నన్ను అందరూ అనుకున్నట్టు నేను శివుడు మరియు పార్వతీదేవికి జన్మించలేదు.
నేను శివుడు మరియు విష్ణువు కలయిక వల్లే ఈ భూమిపై మీకోసం జన్మించాను.
mahishi అనేది హిందూ పురాణాల్లో చెప్పబడే శక్తివంతమైన రాక్షసి. ఆమె పేరు మహిషాసురుని సోదరిగా ప్రసిద్ధి.
mahishi కఠిన తపస్సు చేసి బ్రహ్మదేవుని వరం పొందింది. ఆ వరం ప్రకారం శివుడు విష్ణువు కలయిక నుంచి పుట్టినవాడే ఆమెను సంహరించగలడు.
ఈ వరం వల్ల ఆమెకు అహంకారం పెరిగింది. దేవతలను వేధించింది, ఋషులను హింసించింది, లోకంలో అణచివేత, విధ్వంసం సృష్టించింది.
mahishi సంహరించడానికి శివుడు మరియు విష్ణువు కలయికగా ధర్మాన్ని నిలబెట్టేందుకు నేనే అవతరించాను.
ధర్మాన్ని కాపాడటానికి, అన్యాయాన్ని అంతం చేయటానికి నేను ఈ లోకానికి అవతరించాను.
దేవతల ప్రార్థనకు స్పందించి శివుడు, విష్ణువు కలిసి ఈ అవతారాన్ని నిర్ణయించారు.
mahishi అహంకారం హద్దులు దాటింది. ఆమె బలంతో ప్రజలు వణికిపోయారు. పవిత్రమైన ఆలయాలు కూడా ఆమె చేతిలో నాశనమయ్యాయి. భక్తుల మనసులు విరిగిపోయాయి. ఈ బాధను చూసి దేవతల హృదయాలు కలత చెందాయి. వారు మౌనంగా చూసి ఉండి ఉండలేకపోయారు.
ఈ లోకాన్ని ఇలా వదిలేయలేమని వారు గ్రహించారు. రక్షణ అవసరమని తేల్చుకున్నారు. అందుకే వారు శివుని శరణు కోరాల్సి వచ్చింది. అది ఒక్కటే మార్గమైంది.
ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక అవతారం అవసరమని అప్పుడు నిర్ణయమైంది.
ఆ సమయంలో ఆకాశమంతా ఒక నిశ్శబ్దం కమ్ముకుంది. దైవ సంకల్పం ఆకారమెత్తింది.
విష్ణువు ఈ లోకస్థితిని గమనించాడు. ధర్మానికి ముప్పు ఉన్నదని గ్రహించాడు. అందుకే విష్ణువు శివుని సమీపించాడు. ధర్మరక్షణ విషయమై చర్చించాడు.
ధర్మాన్ని నిలబెట్టేందుకు సహకారం అవసరమని విష్ణువు భావించాడు. ఒంటరిగా కాదు అని నిర్ణయించాడు.
శివుడు నిశ్శబ్దంగా విని లోతుగా ఆలోచించాడు. ఇది సాధారణ విషయం కాదని గ్రహించాడు.
రెండు మహాశక్తులు ఒక నిర్ణయానికి వచ్చాయి.
ధర్మం కోసం ఒక అవతారం అవసరం.
విష్ణువు మోహినీ రూపం ధరించాడు. అది ధర్మానికి అవసరమైన మార్గం.
అక్కడే నా అవతారానికి విత్తనం పడింది. దైవ సంకల్పం సంపూర్ణమైంది.
ఈ శక్తి భూమి వైపు ప్రయాణించింది. లోకం మారబోతోందని సూచించింది.
అక్కడే నా జన్మకు స్థలం సిద్ధమైంది. ధర్మయాత్ర త్వరలో మొదలవుతుంది. ఆకాశం నుండి దైవకాంతి భూమిని తాకింది. నా జన్మ అక్కడే సిద్ధమైంది. అలా నా అవతారం ఈ లోకంలో ప్రారంభమైంది. అది సాధారణ జన్మ కాదు. ప్రకృతి కూడా ఆ జన్మను గౌరవించింది. అన్ని జీవులు దైవాన్ని గుర్తించాయి.
ఆ సమయంలో పాండలం రాజు ఆ అడవిలోకి వచ్చాడు. అది యాదృచ్ఛికం కాదు.
ఒక శబ్దం ఆయన చెవులకు వచ్చింది. ఆ క్షణమే విధి మారిపోయింది.
ఆ దృశ్యాన్ని చూసి రాజు ఆశ్చర్యపోయాడు. సాధారణ శిశువు కదని అతనికి తెలిసింది.
ఆ క్షణంలోనే ఆయన నిర్ణయించుకున్నాడు, ఈ శిశువును తన కుమారుడిగా చూస్తాని.
రాజు నన్ను శిశువుగా చేతుల్లోకి తీసుకున్నాడు. ఆ క్షణంలోనే తన కుమారుడిగా నన్ను అంగీకరించాడు.
రాణి నన్ను దగ్గరగా చూసింది. ఆమె చేతులు వణికాయి. సాధారణ శిశువు కాదని ఆమె మనసు అర్థం చేసుకుంది.
పెద్దలు నన్ను గమనించారు. ఇది సాధారణ జన్మ కాదని వారి అనుభవం వారికి చెప్పింది.
పూజారి వచ్చి దీపంతో నన్ను ఆశీర్వదించాడు. అతనికి దైవశక్తి స్పష్టంగా అనిపించింది. ఆ రాత్రి నాకు ఊయల వేశారు. రాజభవనం ప్రశాంతంగా మారిపోయింది.
ఆ రాత్రి అన్నీ నిశ్శబ్దంగా ఉన్నాయి. కాని విధి మాత్రం ముందుకు సాగుతోంది.
అలా నా బాల్యం రాజభవనంలో ప్రారంభమైంది. ధర్మయాత్రకు ఇది మొదటి అడుగు. ప్రతి ఉదయం రాజభవనం జీవంతో నిండేది. నేను అన్నిటినీ నిశ్శబ్దంగా చూస్తుండేవాణ్ణి.
రాజుగారి గురువులు వచ్చారు. నా విద్య అప్పుడే ప్రారంభమైంది. అది సాధారణం కాదు.
చిన్న వయసులోనే నేను నడిచాను. భయం లేదు. అది దైవబలమని వారు గమనించారు.
ఆడుకుంటూ నేను ఆయుధం పట్టాను. అది ఆట కాదు, సంకేతం.
అడవిలోకి నేను అడుగుపెట్టాను. ప్రకృతి నన్ను స్వాగతించింది. జీవుల బాధ నాకు బాధే, దయ నా స్వభావం. విద్యతో పాటు శక్తి పెరిగింది. అది అహంకారం కాదు, బాధ్యత.
ప్రజలు నన్ను గౌరవించారు. కాని నేను సేవనే ఎంచుకున్నాను. రాజుకు అర్థమైంది,
నా మార్గం సాధారణం కాదని.
అప్పుడు నా విధి నన్ను పిలిచింది. mahishi ఎదుర్కొనే సమయం సమీపించింది. అడవిలోకి నేను ముందుకు సాగాను. ప్రతి అడుగు నా బాధ్యతను నాకు గుర్తుచేసింది.
ప్రజల బాధ నా ముందే నిలిచింది. వారి రక్షణ నా ధర్మమని అర్థమైంది.
శక్తి బలానికి కాదు, దయకు ఉపయోగపడాలి అని నేర్చుకున్నాను. అన్యాయం నా ముందు జరిగితే నిశ్శబ్దంగా ఉండలేను. విజయం గర్వానికి కాదు, ప్రశాంతికి దారితీసింది. రాత్రి విశ్రాంతి కాదు, రేపటి బాధ్యతకు సిద్ధం కావడమే.
శక్తి శిక్షణతో శుద్ధమవుతుంది. అదే నిజమైన బలం.
ఏమిటి?
ఆ సమయంలో భయంకరమైన వార్త వచ్చింది. mahishi మళ్లీ కదిలింది.
భయం ప్రజల ముఖాల్లో కనిపించింది. కానీ నేను వెనకడుగు వేయలేదు. ఇది పలాయనం కాదు. మహిషిని ఎదుర్కొనే నా ప్రయాణం ఇక్కడ మొదలైంది. నా దారి స్పష్టంగా మారింది. భయం కాదు, బాధ్యతే నన్ను ముందుకు నడిపించింది. ఇది నా పరీక్ష. ధర్మం కోసం చివరి దశ ఇప్పుడే ప్రారంభమైంది.
ఇది mahishi చేసిన విధ్వంసం. ప్రజల కన్నీరు ఇక్కడే మిగిలింది. ఈ మట్టిలో న్యాయం దాగుంది. దాన్ని వెలికి తీయాల్సిన బాధ్యత నాదే. ఈ మార్గం ఎత్తైనది, కష్టం ఎక్కువ. కానీ ధర్మానికి సులభ మార్గం లేదు. ఇది నా కథలో మొదటి అధ్యాయం. మహిషితో నిజమైన పోరాటం ఇంకా ముందుంది.
మహిషితో నా యుద్ధం ఎలా ముగిసిందో చూడాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా కథ ఇంకా కొనసాగుతుంది.